Hi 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 hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. So నేనైతే కొబ్బరి చిప్పతో రెండు ఐటమ్స్ అయితే చేశాను. మన కార్తీక మాసం కదా, ఇంట్లో ఎక్కువ ఉండిపోతాయి కాబట్టి నేను ఇలా వేస్ట్ చేయకుండా ఇలా చేసేసుకున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
కొబ్బరి పాలు. ఏంటిది? ఉప్పు కారం వేయరు, ఉప్పే. ఏమో మసాలా ఏమో వద్దు, నార్మల్గానే.
సో మనం ఏది వేస్ట్ చేయకూడదు అంటారు కదా, సో అందుకే నేను కూడా ఈ కొబ్బరి పిప్పుని పడేయడం దేనికి, కొబ్బరి ఉండలు అనేది చేసుకోవచ్చు కదా అని కొబ్బరి ఉండలు అయితే చేసేసుకుంటున్నాను. దాన్ని ప్రిపేర్గా చేస్తున్నా.
అవుతుంది. ఆగాకు తీస్తా.
సో మన కోకోనట్తో నేనైతే ఈ 2 ఐటమ్స్ చేసేసి ఇంకా మా ఇంట్లో వాళ్ళకి పెట్టేసాను. నేను తినేస్తున్నాను గాయస్. పర్ఫెక్ట్గా ఎక్కువ హెవీ లేకుండా లైట్ వెయిట్గా బాగుంది రైస్ అయితే. సో మనకైతే వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది. నాకైతే హాట్ హాట్ తినాలనిపించింది వేడి వేడిగా, అందుకే ఇలా చేసేసుకొని తినేసాము. సో ఇంక ఇలా రైస్ తినేసిన తర్వాత ఇంకా నేను చేసిన కొబ్బరి ఉండలు ఉన్నాయి కదా, సో అవైతే ఇంకా మా డాడీకి ఇచ్చేసాను. మా డాడీ తినేస్తున్నాడు, నేను తినేసేసాను. సో I hope మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వంట పని అయితే అయిపోయింది. ఇంక వంట పని అయిపోయింది, నాకు మనకు వచ్చే సామాగ్రి అదిగోండి వంట సామాను. ఇంక నేనైతే ఇవి తోమేసుకొని ఉంటానండి. Bye bye, love you all.